నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి దేవస్థానముకు నూతన అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణ అధికారిగా దారపరెడ్డి సురేష్ బాబు అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆలయ విశిష్టతను పరిరక్షిస్తూ భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. దేవస్థానం అభివృద్ధి ధ్యేయంగా పారదర్శకంగా భక్తులకు ఇబ్బంది లేని శాంతియుత వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తానని సురేష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొని సురేష్ బాబుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ మందేశ్వర స్వామి వారి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారికి ఈరోజు పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రధాన కర్తవ్యం భక్తులకి శని త్రయోదశి పర్వదినం రోజున భక్తులకి పూర్తి సౌకర్యాలు కల్పిద్దామని దాని మీద దృష్టి పెట్టాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే బ్యాగులు దాయడానికి, బ్యాగులు స్టోరేజ్ చేయడానికి అదొక సెంటర్ కడదామని, మన డార్మిటరీ హాల్ ఒకటి నిర్మాణం చేయాలని, భక్తులకి బాత్రూమ్ల సౌకర్యాల మీద దృష్టి పెట్టాం. రాబోయే పుష్కరాల్లో మన మంత్రివర్యులు వారు మనం ప్రత్యేకంగా మందపల్లి దేవస్థానం సుమారుగా ఈ గెస్ట్ హౌస్ కానీ, డార్మిటరీ హాల్ కానీ, బాత్రూమ్స్ కానీ నిర్మాణానికి నిధులు సమకూరుస్తారని చెప్పి మనకు హామీ ఇచ్చారు. ఆ నిధులు తీసుకొచ్చి పుష్కరాల లోపులోనే మనం అన్ని కన్స్ట్రక్షన్ చేసి భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి తీవ్రంగా కృషి చేస్తాను.